అయితే మొగ్గులు ఆడాడుండాయి.
మొగ్గ చూడండి,
మొగ్గులు ఆరో ఎనిమిది రెక్కలు కదా దీనికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. గొంతు రాసిపోయిందంటే బాగాలేదు కదా, అందువల్ల గొంతు వల్ల మాట కూడా బాగా రావట్లేదు. అయితే దావన అయితే వెళ్ళొస్తా ఉన్నాము. ఈ రోజు అయితేను చెట్టు అయితే చూసాము, మనోరంజన్ చెట్టు అయితే ఈ రోజు అయితే క్లియర్గా అయితే చూపించబోతున్నాము. దాన్ని పోలిన చెట్టు, ఇది వచ్చి సీతాఫలపు చెట్టు. దానికి దీనికి పోలికైతే చూడండి ఎలా ఉందనో. దీనికి మొగ్గలు మూడు మూడు రెక్కలు అనమాట, సన్నగా ఉంటాయి వీటికైతేను. ఆకులు అయితే దీనికైతే ఇట్లా, దానికి దీనికి పోలికైతే ఇలాగ ఉంటది అనమాట. దీనికి మూడు రెక్కలు అనమాట ఈ చెట్టుకి. ఆ చెట్టుకి ఈ చెట్టుకి పోలిక అనేది చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయి వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది కొంతమందికి అయితే వెళ్తుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయి చెట్టు అయితే చూసేద్దాం.
కాయలు అయితే దూరంగా ఉన్నాయి, అందువల్ల జూమ్ చేసిన.
ఇదేనండి చెట్టు అయితేను చూడండి ఎలా ఉందోను. అంటే పెద్ద పొద అనమాట.
దీనికి పూలు లేవు, కోసేసారు.
కోసేసారా?
కాయలు కూడా లేవు, అయ్యే పైన ఉన్నాయి గుత్తి
పోయి నుండి నాకు జూమ్ చేసి చూపించాలి.
చేయాలి. అందుకని ఈ చెట్టుని కొన్ని చోట్ల సంపంగి చెట్టు అంటారు,
మన ప్రాంతంలో అయితే మనోరంజ చెట్టు అని అంటాము మేమైతేను. మా ప్రాంతాలలో అయితేను. కొంతమంది ప్రాంతాలలో అయితే అదే సంపంగి చెట్టు అని అంటుంటారు. అంటే ఊరికి తగ్గ పేర్లు అనమాట. అంటే మన
సంపంగి చెట్టు అంటారు. మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి.
ఆకులు అయితే ఇలా ఉంటాయి కొమ్మలు వేసుకొని. అయితే పెద్ద చెట్టు అయితేను పొద అయితే బాగుంది. అయితే వస్తా బాతా ఉన్నాము, అయితే గమనించలేదు అనమాట చెట్టుని. బాగా పొద్దుంది. అయితే మొగ్గులు ఆడాడుండాయి.
సో మొగ్గ చూడండి,
మొగ్గులు ఆరో ఎనిమిది రెక్కలు కదా దీనికి.
ఎన్ని రెక్కలు గమనిస్తే కదా ఇవన్నీ పైన పైన ఉండే
చిన్న చిన్న పువ్వు అయితే ఆరు రెక్కలు ఉంటాయి, పెద్ద పువ్వు అయితే ఎనిమిది రెక్కలు ఉంటాయి.
చూడండి, పైన ఉంది అమ్మిడికి చూపించేదానికి, అంటే కొత్త చేతులతో పట్టుకోవాల్సినట్టు ఉంది ఆడ.
అందటంలో
అంది అందనట్టు ఉంది, లేకపోతే బాగా అమ్మిడికి తీసేదానికి వాటం లేదు.
మనం దావన వస్తుంటే చిన్న చెట్టు అనుకుంటుంటే అమ్మిడికి వచ్చే లోపల పెద్ద పొద.
దాని అంచున ఎరువు పోసేస్తుండ్రు, అది
ఆ ఎరువు వల్ల కింద మాన అయితే చూపించలేకపోతున్నాము. అంటే పైకి ఎక్కి తీయాల్సి వస్తుంది అనమాట చెట్టుని క్లియర్గా.
పైన చేరి తీయాల్సినట్టుండే, తీన కష్టం ఉంది.
కష్టంగా ఉంది.
పేడ ఎరువు మీద చేరి తీస్తున్నాం అన్నమాట ఇప్పుడు దీన్ని, అందువల్ల చూసేదానికి అట్ట ఉంది. ఇగో కాయలు చూడండి, ఈ విధంగా జూమ్ లాగితేనే కనిపిస్తున్నాయి.
అంటే పైన కాసుంటాయి, కింద అయితే కాయలేదు. అందువల్ల జూమ్ చేసి కాయలు అయితే కనిపిస్తున్నాయి, కనపడలేదు మీకైతేనో. చూడండి లోగా పచ్చగా ఉన్నాయి చూడండి, అవి అన్నమాట కాయలు. అంటే పూత బాగా వస్తే కాయలు కూడా బాగా వచ్చేస్తాయి.
అంతకుముందు కాస్తున్నాయో కాయలేదో పువ్వు అయితే ఇలా ఉంటుంది. అంటే ఇంకా పండ్ల ఇంకా పచ్చంగా వచ్చేస్తుంది, పసుపు కలర్లో వచ్చేస్తుంది. అప్పుడు గమ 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 సువాసన అయితే బాగా వస్తుంది అనమాట. పువ్వు అయితే చిన్నప్పుడు ఎక్కువ పెట్టుకునేది పువ్వులను మేము పెట్టుకొని ఆడుకుంటాం.
చూసారు కదా వీడియో అంటే కష్టపడి అంటే ఎరువు దిబ్బ ఉన్నింది, ఆ ఎరువు దిబ్బ మీద ఎక్కి వీడియో అయితే కష్టపడి మా ఆయన అయితే తీసాడు. క్లియర్ గా చూసారు కదా ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఎలా తేడా ఉందో. అంటే ఈ ఈ ప్రాంతంలో లేదనుకుంటున్నాము ఆ చెట్టు మటుకు మేము అయితే దావన వస్తా అయితే కనిపించింది. ఆ వీడియో అయితే తీసాము. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.